ఏ భూమి మీద నీ తమ్ముడి యొక్క ఊపిరి లేకుండా చేశావో ఆ భూమి మొరపెడుతూ ఉన్నది. నీ తమ్ముని యొక్క రక్తము నేలలోకి ఇంకిపోయింది అనుకుంటున్నావేమో, కానీ నేలలోకి వెళ్ళిన రక్తము దేవుని బిడ్డలారా ఆకాశమందున దేవుని మొరపెడుతూ ఉన్నది. ఎవరి రక్తమయ్యా అంటే నా మాట కాదు, కానీ దేవుడు అంటున్నాడు అది నీతిమంతుడని హేబేలు రక్తము. హేబేలు ఎవరమ్మా? నీతిమంతుడు. ఆ తమ్ముడి రక్తము నేలలో నుండి మొరపెడుతూ ఉండగా ఆ యొక్క రక్తపు మొర నేను విన్నాను. నువ్వు అనుకుంటున్నావు మనం మనము బాగా పెద్దగా అరవాలేమో, కేకలు వేయాలేమో, అప్పుడే దేవుడు వింటాడేమో. వేయాలి కాదనట్ల, గొంతుకు పెద్దగా అరవాలి కాదనట్ల. కానీ అట్ the same time కొన్నిసార్లు మౌనంగా ఉండి కూడా ఆరాధన చేయాల్సి వస్తుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా చిన్నగా ప్రార్థన చేసుకోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు సౌండ్ బాక్సులు ఉండవు, కొన్నిసార్లు మౌతులు ఉండవు. కరోనా టైంలో ఉందా సౌండ్ బాక్సులు, కీబోర్డులు అన్నీ ఉండయా? మరి ప్రార్థన చేసుకోకుండా ఆగామా? చేసుకోలేదా? ప్రభు అంటున్నాడు, తమ్ముని యొక్క రక్తము నా చెవుల్లోకి వచ్చింది. ఇప్పుడు ఏం చెప్పొచ్చు? మా అపోస్తులు తీయొద్దు. అపోస్తులు పదో అపోస్తులు కార్యములు పదవ అధ్యాయంలో ఏమంటాడంటే, నీ ధర్మకార్యములను నీ ప్రార్థనలను దేవుని యొద్దకు చేరిని అన్నాడే. కొర్నేలితో అన్నాడు కదా దేవుడు. ఇప్పుడు ఎవరితో అంటున్నాడు? నీ తమ్ముని యొక్క రక్తము నాకు మొరపెడుతూ ఉంది. ఆ ఏమని మొరపెడుతుంది? అన్యాయంగా నన్ను చంపేశాడు ప్రభువా, నేను ఏ ఆస్తి తీసుకోలేదు, ఏ డబ్బు తీసుకోలేదు, ఏ దౌర్జన్యం చేయలేదు, ఏమి తిట్టలేదు, కేకలేయలేదు, గర్వంగా మాట్లాడలేదు, అన్యాయంగా నన్ను చంపేశాడు. అన్యాయంగా నా భోజనం, ఇంకా చెప్పాలంటే నా జీవాన్ని తీసివేశాడు. నాకు పరిష్కారం దయచేయవా, నా ప్రార్థన వినవా, నాకు తీర్పు తీర్చవా అని అడుగుతూ ఉన్నది. నువ్వు అనుకుంటున్నావు ఎవరు చూడలేదులే, ఎవరికి తెలియదులే, చాలా సీక్రెట్గా ప్లాన్ చేసి చంపేశానులే, ఇంకా చెప్ప గుంట తీసి పూడ్చాను, రక్తం కూడా కనపడకుండా మట్టి జల్లేశాను అనుకుంటున్నావు. ఒకవేళ రక్తము కనపడకుండా నువ్వు మట్టి జల్లుండొచ్చు, బాడీ కనబడకుండా మట్టిలో పూడ్చిపోయి ఉండొచ్చు. ఆయన కనులకు మరుగైనదేదియో రహస్యమైనదేదియో లేదు. ఆకాశమందున దేవుడు అంటున్నాడు, నీ తమ్ముని రక్తము నాకు మొరపెడుతూ ఉన్నది.